అందరికీ నమస్కారం. ఈరోజు ఈ videoలో వీధి పాలవుతున్న లక్షల ఆవుల గురించి, అదే మన గోమాతల గురించి, మన sanatana dharmam గురించి, యువత గురించి, సినిమా గురించి, sanatana dharmam ఎదుర్కొన్న పరిస్థితుల గురించి కవర్ చేస్తూ చేసిన కంప్లీట్ డాక్యుమెంటరీ ఫిలిం ఇది. మన భారతీయులకి, ముఖ్యంగా మన హిందువులకి ఆవు అంటే తల్లి లాంటిది. అందుకే మనం గోమాత అంటాం. ఆవు శరీరంలో ప్రతి భాగం ఒక్కో దేవత నిలయం అంటూ మన పెద్దలు చెప్తూ పెంచారు మనల్ని. అంతేకాదు, ఆవు నుండి వచ్చే శ్వాస, గోమయం, గోమూత్రం, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇవన్నీ మనకి ఎంతో ఆరోగ్యాన్ని కలగజేస్తాయని మన పెద్దలు చెప్తూ వచ్చారు మనకి. దైవ స్వరూపాలుగా పూజించబడే గోవులు ఇప్పుడు అనాథల్లా ఆహార నివాసం లేకుండా రోడ్ల పాలు అవుతున్నాయి. ఓ సర్వే ప్రకారం మన ఇండియాలో కడుపులో ప్లాస్టిక్ లేని ఒక్క ఆవు కూడా లేదంట. ఆవులే కాదు, ఈ ప్లాస్టిక్ వల్ల, ఈ పొల్యూషన్ వల్ల ప్రతి ప్రాణి చెప్పుకోలేనంత బాధ, నరకం అనిపిస్తున్నాయి. ఈసారి నుంచి ఏదైనా ఫుడ్ ఐటమ్ని ప్లాస్టిక్ కవర్ నుంచి బయటపడేసే చిన్న అలవాటును మార్చుకుందాం. ఈ చిన్న అలవాటు ఎన్నో మూగజీవుల వేదనకి కారణం కాకుండా ఉంటుంది. పల్లెటూరులో ఉండేవాడికి కనీసం ఏదో మూల గడ్డి దొరుకుతుంది, ఏ బావుల్లోనో కాలువల్లోనో నీళ్లు తాగి పడుకుంటాయి. కానీ సిటీస్లో మనిషినే పట్టించుకునే ఆ కాంక్రీట్ జంగిల్లో ఇంక ఈ జంతువుల ఘోష ఎవరికి వినిపిస్తుంది? ఈ విషయం ఇంకా చెప్పే ముందు, ఈ మధ్యకాలంలో తీస్తున్న రామాయణం సినిమాలో నటిస్తున్న హీరో నేను బీఫ్ తింటాను బాహాటంగానే చెప్పినవాడు. ఇంకా సీత పాత్రలో నటిస్తున్న ఆమె మన ఆర్మీ సోల్జర్స్ ని టెర్రరిస్టులతో పోల్చిన ఆమె, ఆవును తినే రాముడు, లంకను నాశనం చేసిన వానర సేనని తీవ్రవాదులతో పోల్చిన సీత. ఇవే మాటలు కానీ ఇతర మతస్థులు అంటే మనకి ఎక్కడలేని కోపం వస్తుంది. కానీ మన వాళ్ళే అంటే మనకి ఎక్కడలేని మౌనం. ఇంకా మనం ఖండించకుండా యాక్సెప్ట్ చేస్తున్న విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో తీస్తున్న సినిమాలు, అందులోని హీరో పాత్రలు. ప్రజల్ని, ప్రకృతిని, స్త్రీని, జంతువుని కాపాడేవాడు హీరో కానీ వాటిని నాశనం చేసేవాడు ఎలా హీరో అవుతాడు? ఒకడు మైనింగ్ చేసేవాడు, ఇంకొకటి చెట్లు నరికి స్మగ్లింగ్ చేసేవాడు. గ్యాంగ్స్టర్లు, స్మగ్లర్లు, క్రిమినల్లు ఇప్పుడు మన హీరోలు. ఇంకా బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే వీళ్ళకి మన గవర్నమెంట్ అవార్డులు ఇచ్చి ప్రోత్సహిస్తుంది కూడా. మనం జైజలు కూడా కొడుతున్నాం. సినిమా is cinema, దీనివల్ల ప్రజలేం ఇన్ఫ్లుయెన్స్ అవ్వరంటారేమో. మీ అందరికన్నా నాకు సినిమా అంటే చాలా ఇష్టం. వీటన్నిటి వల్ల ప్రజలు పాడవనప్పుడు why censor board? పిల్లలు ప్రజలు పాడవుతారనే కదా సెన్సార్ బోర్డు ఉంది. ముద్దులు మాటలు బీప్ చేయడానికైనా సెన్సార్ బోర్డు ఉంది. పాత్రలు వాటి ప్రభావాలు సెన్సార్ బోర్డుకి అక్కర్లేదా? వెస్ట్రన్ మూవీస్తో కంపేర్ చేసుకోకండి, వారిది అమితమైన స్వేచ్ఛ. మన భారతదేశం అలాంటిది కాదు, మనది ప్రజాస్వామ్యం. మనం వీటిని ఖండించకుండా ఎదిరించకుండా ఎలాగే ఉంటే రేపు ఆవుల్ని చంపు తినేవాడు, స్త్రీలను ఎత్తుకుపోయేవాడు, స్త్రీలను బలాత్కరించే పాత్రలో మన హీరోలు మెరిసిపోతారు. ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేసి సంపాదించిన స్వాతంత్రం మనం మాత్రం ఇంకా బానిసత్వానికి మొగ్గు చూపుతున్నాం. సినిమా యాక్టర్లను, హీరోలను మనం దేవుళ్ళు అంటే వాళ్ళు కూడా నిజంగా దేవుళ్ళనే భ్రమల్లో ఉంటున్నారు. మనకి భగత్ సింగ్ లాంటి దేశభక్తులు దేవుళ్ళు కాదు. కనీసం మన దేవుడి విగ్రహాలు కూల్చినా, గుళ్ళు కూల్చినా మనకేమీ అనిపించదు.
భగత్ సింగ్ అంటే ఎవరు అని అడిగిన యువత ఉన్నారు. చేవా సినిమా చూసి ఇదేం సినిమా అన్న యువత కూడా ఉన్నారు. మాకు భగత్ సింగ్ ఎందుకు ప్రాణత్యాగం చేశాడో తెలియదు. వీరప్పన్ అడవికి ఎన్ని అన్యాయాలు చేశాడో కూడా తెలియదు. డబ్బు సంపాదించిన వాడే గొప్పవాడు, అందమైన వాళ్ళే మంచివాళ్ళు అనే చదువు మా మీద రుద్దబడింది. కాబట్టి మేము ఎలానే ఉంటాం ఆబ్వియస్లీ. ఆ మధ్య ప్రణయ్ హనుమంత్ అనే ఒక యూట్యూబర్ ఒక వల్గర్ కామెంట్ చేశాడు. అది చాలా తప్పు. దాని గురించి అందరు సెలబ్రిటీలు తెగ రియాక్ట్ అయిపోయారు. కానీ వాళ్ళు తీసే వెబ్ సిరీస్లు ఎంత దారుణంగా ఉంటున్నాయి. అందులో ఒకటే రానా నాయుడు. దీన్ని ఎవడో ఖండించలేదు. కనీసం ఆ యూట్యూబర్ చేశాడంటే యూస్ కోసం అనుకోవచ్చు. కానీ వేల కోట్ల ఆస్తులు ఉన్న వీళ్ళెందుకు చేస్తున్నారు? ఇది కావాలనే మన మీద చేసే కుట్ర, కావాలనే మన మైండ్ లోకి ఎక్కిస్తున్న విషయం ఇది. ఇంకా సినిమా రచయితలకి కవులకి అసలు బాధ్యతే లేదు. డబ్బులు ఇస్తే ఎలాంటి పదాలైనా రాయడానికి వెనకాడట్లేదు. నాలాంటి యువతకు నేను చెప్పే విషయం ఒకటే, మీకు మీరు స్పెషల్, మీ పేరెంట్స్ స్పెషల్. వేరే వాళ్ళని ఆరాధించే బానిసత్వ పోకడలు మానుకోండి. ఇక్కడ నేను ఎవరిని విమర్శించడం లేదు. సరైన ఎక్స్ప్లెనేషన్ లేని వైలెన్స్ని, గ్రే షేడ్స్ ఉన్న హీరోని దేవుళ్ళ చూపించడాన్ని కరెక్టో కాదో ప్రశ్నించుకోమంటున్నాను. ఇంకా ఆవుల విషయానికి వస్తే, ఇలా రోడ్ల మీద తిరగడం వల్ల వీటికి చాలాసార్లు యాక్సిడెంట్లు అవుతున్నాయి, కొన్నిసార్లు గాయాలు అవుతున్నాయి, మరి కొన్నిసార్లు ప్రాణాలే పోతున్నాయి. ఇందులో ఎవరి తప్పు లేదు. ఆ లారీలు బస్సులు రోడ్ల మీద కాక ఎక్కడ తిరుగుతాయి? వాటికి ఇది రోడ్డు, ఇది ఫుట్పాత్ అని తేడా తెలియదు కదా. అలా తిరిగి తిరిగి విశ్రాంతి తీసుకుందామని అలా ఏ రోడ్డు మీద పడితే అక్కడ పడుకుని పోతుంది. సడన్ గా ఇన్ని ఆవులు రోడ్ల పాలవడానికి కారణం ఏంటో తెలుసా? ఇంతవరకు వీటిని పోషించిన వీటి యజమానులే. నిన్నటి వరకు నీకు ఆసరాగా ఆధారంగా ఉన్నవి ఈ రోజు వయసు అయిపోయో వేరే కారణాల వల్ల నీకు సహాయం చేయలేకపోతే నిర్దాక్షిణ్యంగా అలా వదిలేస్తావా? నిన్ను చూసి ఇలాంటి సంస్కారం అయితే నేర్చుకున్న నీ పిల్లలు రేపు నువ్వు ముసలివాడయ్యాక, వయసు అయిపోయాక ఎందుకు పనికిరానప్పుడు నిన్ను వదిలేస్తే తప్ప. ఆవు కోసం స్త్రీ కోసం యుద్ధాలు జరిగిన నేల ఇది. రామాయణం, మహాభారతం లాంటి ఇతిహాస పురాణాలు వాటినే బోధిస్తున్నాయి. ఇలాంటి ధర్మాన్ని మరిచిన మనం ఒకరోజు మన ఐడెంటిటీని మిస్ అయిపోతాం. ఒక పక్క పాడి పెంచేవాడే లేడు, ఇంకో పక్క వేలకు వేలు లక్షల లక్షల లీటర్ల పాలు ఎక్కడి నుండి వస్తున్నాయో తెలియదు. ఇంకా డైరీ ఫామ్ లో వాటిని పెట్టే హింస తెలిస్తే ఏ మనిషి తట్టుకోలేదు. ఆఖరికి వాటిని వాటి మీటింగ్ సీజన్లో కూడా కలవకుండా చేసి ఆర్టిఫిషియల్ బ్రీడింగ్ చేస్తున్నారు. ఒక పక్క మనకి సెక్స్ బయలాజికల్ నీడ్ అని, సెక్స్ ని జనరలైజింగ్ గా చూడాలని పెద్ద పెద్ద చర్చలు జరుగుతున్నాయి. మరి జంతువులకు బయలాజికల్ నీడ్ కాదా? ఒక్క ఆవులకనే కాదు, ప్రతి జంతువుకి ఆర్టిఫిషియల్ బ్రీడింగ్ చేస్తున్నారు. ఇతర మతాల వాళ్ళు ఏదైనా చిన్న తప్పు చేస్తే మనకి ఎక్కడలేని కోపం వచ్చేస్తుంది. కానీ మనలోనే ఉండే మన దుర్మార్గుల గురించి ఎందుకు ఆ ఉదాసీనత? గుడిలో కాలభైరవాష్టకం చదివి బయటకు వచ్చి కుక్కల్ని చిచ్చేయని కొట్టేవాడు ఒకడు, నంది చెవిలో కోరికలు చెప్పి బయటకు వచ్చే ఆవుల్ని ఎద్దుల్ని చావు కొట్టేవాడు ఇంకొకడు. ధర్మ ప్రచారం కన్నా ధర్మాచారం నేర్పించండి. గోవులను పూజించడం కన్నా పోషించడం నేర్పించండి. నాలుగు గోడల మధ్య కూర్చుని వేదాంతం చెప్పేవాళ్ళ కన్నా శంకరాచార్యులు, వివేకానందుల బయటకు వచ్చి పోరాడే వాళ్ళు కావాలి మనకి. మొఘల్స్, బ్రిటిషర్స్ ఏమీ చేయలేని ఈ సనాతన ధర్మాన్ని మీరేదో చేయగలరు అనుకోవడం మీ పిచ్చితనం. వాళ్ళేమీ చేయలేరని ఊరకనే కూర్చోవడం మన మూర్ఖత్వం.
ఇప్పటి తరం డబ్బుల కోసం ఎలాంటి పని చేయడానికైనా సిద్ధంగా ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అలాగే పెంచుతున్నారు. మొఘల్స్, బ్రిటిషర్స్ ఇప్పుడు కనుక మళ్ళీ తిరిగి వస్తే వాళ్ళు ఎవరిని బలవంతంగా బానిసలు చేయక్కర్లేదు. జస్ట్ డబ్బులు ఇస్తే మనమే లొంగిపోతాం. భారత స్వాతంత్ర పోరాటం అంత గొప్పది కాకపోయినా చిన్న రోడ్ కోసం కూడా కొట్లాడే దమ్ములేని యువతరం మేము. పర్సంటేజ్ వైజ్ ఇది చాలా స్మాలే కావచ్చు, బట్ it's growing. ఇలా కురుక్షేత్రంలో నా వల్ల కాదన్న అర్జునుడిని చూసి శ్రీకృష్ణుడు చేతకాని వాళ్ళ మాట్లాడకు అర్జున అని భగవద్గీతను బోధించబడ్డ ధర్మం మనది. ఇంకా మన డ్రెస్సింగ్ సెన్స్కి వస్తే కాలేజీలో జరిగే ఫెస్ట్లు, ఫేర్వెల్కి ట్రెడిషనల్ వేర్లో వెళ్తాం. కానీ గుడికి వచ్చేసరికి మన బట్టలేంటో మనకే తెలుసు. ఇంకా మన భక్తి విషయానికి వస్తే మనకి తీర్థయాత్రకి విహారయాత్రకి తేడా తెలియదు. నిన్ను నువ్వు నమ్ముకో అని శ్రీకృష్ణుడు నుండి వివేకానందుడి వరకు ఇవే మాటలు చెప్పినా మనం ఇంకా దొంగ పాపాలు వెనకే పడుతున్నాం. దేవుడు దేవుడే ప్యాకెట్ ప్యాకెట్ అన్నట్టు తప్పులు పాపాలు మానట్లేదు, కానీ మన భక్తి పూజ మాత్రం ఇంకా పెరుగుతుంది. నిజంగా భక్తి పూజలు పెరిగితే దేశంలో నేరాలు తగ్గాలి, కానీ ఇంకెందుకు పెరుగుతున్నాయి? మన హిందూ మతం sanatana dharmam చాలా గొప్పవి. ఎందుకు గొప్ప అంటే ఇక్కడ నువ్వు దేవుణ్ణి ప్రశ్నించినందుకు శిక్షలు వేయరు, దేవుణ్ణి నమ్మకపోయినా శిక్షలు వేయరు, దేవుణ్ణి నమ్మకపోతే నరకంలో పడేరు. నువ్వు ధర్మం తప్పితేనే శిక్షలు, కానీ దేవుణ్ణి నమ్మకపోతే ఏ శిక్ష లేదు. మరి మనం హిందువులు అని చెప్పుకోవడానికి మనకి ఎలిజిబిలిటీ ఏంటి? మనకి మన లిటరేచర్ ఎంతవరకు తెలుసు? ఎంత కాదు, కనీసం జీవితంలో ఒక్కసారైనా భగవద్గీత చదివిన హిందువులు ఎంతమంది? ఆ చదవకపోతే మేము హిందువులు కాదని ఎలా అంటారు అనొచ్చు మీరు. అసలు హిందూ మతం అంటే, sanatana dharmam అంటే ఏంటో తెలియాలంటే దాని గురించి చదవాలి, వినాలి కదా. లేకపోతే ఈ దొంగ బాబాలు, స్వామీజీలు, ఇతర మూఢనమ్మకాలు, ఇతర మతస్థులు అంటూ వీటి పేరుతో మనల్ని ఎవరొకరు మోసం చేస్తూనే ఉంటారు. నన్ను పర్సనల్ గా భగవద్గీతలో ఇంపాక్ట్ చేసిన కొన్ని శ్లోకాలు చెప్తా. ఈ శ్లోకాల భావాలు చెప్తాను నేను. నీ క్యారెక్టర్ గుడ్ ఆర్ బ్యాడ్, నువ్వు నీలా ఉండు అని చెప్పేది ఈ శ్లోకం భావం. నువ్వు పనిని ఎంజాయ్ చేయగలిగితే అసలు నీకు రిజల్ట్తో సంబంధమే ఉండదు, ఈ శ్లోకం భావం. తప్పో ఒప్పో నీ ధర్మాలన్నీ దేవుడికి అప్పగించి నీ పని నువ్వు చేయి, ఇది ఈ శ్లోకం భావం. ఇది అన్నిటికన్నా గొప్ప శ్లోకం. అసలు ఈ శ్లోకాన్ని ప్రచారం చేస్తే దేశంలో మతం గొడవలే ఉండవు. నువ్వు ఏ ఏ దేవతల్ని పూజించినా ఆ దేవతల రూపంలో నిన్ను అనుగ్రహించింది నేనే. నువ్వు ఆ దేవతలను పూజించడానికి భక్తిని శ్రద్ధని చేకూర్చేది కూడా నేనే. అసలు ఈ శ్లోకం ప్రచారంలో ఉంటే అసలు మన దేశంలో మత గొడవలే ఉండవు. ఇలాంటి విషయాలన్నీ తెలియాలంటే మనం మన మత గ్రంథాలు చదవాల్సిందే కదా. చదవడం కోసమే కదా వాళ్ళు అంత కష్టపడి రాసింది, దాచింది కూడా. లేకపోతే ఇలానే విన్నదే వేదం, చెప్పినోడే దైవంలా మారిపోతుంది. అసలు భగవద్గీతలో కృష్ణుడు యుద్ధం చేయమని కానీ యుద్ధం మానమని కానీ చెప్పలేదు. యుద్ధం చేయకపోవడానికి అర్జునుడు చెప్పిన రీజన్స్ గురించి మాట్లాడాడు. నీకు అసలు యుద్ధం నచ్చకపోతే అసలు మొదలు పెట్టకుండా ఉండాల్సింది. మొదలుపెట్టి యుద్ధ రంగంలో నిలబడి ఇప్పుడు అక్కడ మాకు తాత కనపడుతున్నాడు, బాబాయిలు కనపడుతున్నాడు, చుట్టాలు కనపడుతున్నారు అని నువ్వు చెప్పే రీజన్లతో యుద్ధం చేయని చెప్పాడు. ఇంకా ఆవుల విషయానికి వస్తే మరి ఈ ఆవుల పరిరక్షణకి సొల్యూషన్ ఉందా లేదా? ఈ ధర్మానికి ఆనవాళ్ళు దేవాలయాలు, ఆవులు, సత్పురుషులు, స్త్రీలు, వేదాలు, పురాణాలు, బ్రాహ్మణులు. అందుకే వాటి మీద విదేశీ మతాలు అన్నిసార్లు దాడులు చేశాయి. గుళ్ళను కూల్చి, విగ్రహాలను ధ్వంసం చేసి, స్త్రీలను గోవులను బాధించి అత్యాచారాలు చేసి ఇంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే మన గ్రంథాలయాలు తగలబెట్టారు. వాళ్ళకి తెలుసు మన సాహిత్యం చదివితే మనం ఎలా తయారవుతాం అనేది. కానీ మిగిలిన కొద్దిపాటి సాహిత్యం చదివితే మనకు తీరిక లేదు. ఇలా దేవాలయాలను ఆలయాలను ఏకం చేస్తూ మనకి మాత్రమే ఉన్న ప్రత్యేకమైన సంస్థానం పేరు ఎండోమెంట్ బోర్డు, దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఈసారి మీ దేవుడు ఎందుకు గొప్ప అని ఎవరన్నా నిన్ను అడిగితే, మా దేవుడు ఈ దేశానికి ట్యాక్స్ కడుతున్నాడు, గవర్నమెంట్కి డబ్బులు ఇస్తున్నాడు అని గర్వంగా చెప్పండి. ఇంకా ఈ ఎండోమెంట్ బోర్డు విషయానికి వస్తే, ఈ ఎండోమెంట్ బోర్డు కింద లక్షల కోట్ల డబ్బు, వేల ఎకరాల భూములు ఉన్నాయి. అలాంటి దేవాలయాల్లో ఆ భూముల్లో గోశాలలు నిర్మిస్తే వాటి రక్షణ సాధ్యం, ఈ దేశంలో కొత్త ఎంప్లాయ్మెంట్ కూడా పుడుతుంది. దీనికి గవర్నమెంట్ డబ్బు కూడా ఇవ్వక్కర్లేదు. మన దేవాలయాల డబ్బు, భూములు బోల్డ్ ఉన్నాయి. ఇలా సంరక్షించిన వాటిని తిరిగి ఎవరన్నా పెంచుకుంటానన్న వాళ్ళకి తగిన జాగ్రత్తలతో ఇస్తే పాడి పరిశ్రమ పెరుగుద్ది, రైతులకు జీవనాధారం దొరుకుతుంది, దేశంలో కొత్త ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ అవుతుంది. ఇలాంటివి జరిగితే స్వచ్ఛందంగా సేవ చేయడానికి ప్రజలు, కొన్ని ఎన్జిఓలు, యువత చాలా మంది ఆసక్తితో ఉన్నారు. ఇది నా ఉద్దేశం, సదుద్దేశం కూడా. ఒకరోజు నిజం కావాలని కోరుకుంటున్నా. చివరిగా వీడియో కంప్లీట్ చేసాం. సనాతన ధర్మానికి, హిందూ మతానికి అతిపెద్ద, ఇంకా చెప్పాలంటే ఏకైక శత్రువు ఎవరో తెలుసా? కులం. అందుకే ఈ కులం అనే ప్రస్తావన లేకుండా చేయగలిగే అవకాశం వచ్చినా కానీ కొంతమంది పెద్దలు చేయకుండా వదిలేశారు. వేదం తెలిసిన బ్రాహ్మణుడి పిల్లలు లేరు, వ్యవసాయం తెలిసిన రైతు పిల్లలు లేరు, ఇలా కుల వృత్తులు తెలిసిన ఏ కులం వాళ్ళు లేరు. ఉన్నా తక్కువ మంది ఉన్నారు. కానీ కులం మీద మనకి ఎక్కడలేని అమితమైన ప్రేమ, మమకారం. దేశం కన్నా, ధర్మం కన్నా మనకి కులమే ఎక్కువ. ఈ కులం నశించిన రోజే sanatana dharmam బలంగా మారుతుంది. ఇంకా మనం చేసే పంచయజ్ఞాల్లో భూతయజ్ఞం ఒకటి. ఒక కుక్క ఆకలితో ఉంటే నా హిందూ ధర్మం మొత్తం కలిసి ఆ కుక్క ఆకలి తీర్చాలి, లేకపోతే మన నిజమైన ధర్మం కాదన్న వివేకానందుడి మాటలు మనకు అక్కర్లేదు. ఇలాంటి మాటలు చెప్పిన దేశంలో ఈ రోజు ఆవులు అన్న ఆకలితో అలమటిస్తుంది. ఈ ఎండోమెంట్ బోర్డు చేయాల్సిన గో పరిరక్షణ ఒక వ్యవస్థగా, మరి వ్యక్తిగా మనమేం చేయాలి? మనం కూడా చేతనైంది చేయగలం. వాటి కనిపించినప్పుడు ఏ అట్టుపుల్లో కొంచెం దానానో పెట్టడం లాంటివి, కనీసం నీళ్లు పెట్టడం, ఇంకా చెప్పాలంటే ఇవేమీ కాకపోయినా కనీసం వాటి మానాన్ని వాటిని బ్రతకనిద్దాం. అవి కనిపించగానే కొట్టడం, గాయపరచడం కాకుండా వాటి స్వేచ్ఛతో వాటిని తిరగనిద్దాం. నాకు తెలిసిన కొంతమంది మనుషులు ఉన్నారు. వాళ్ళు జన్మతః మనుషులు అని చెప్తారు తప్ప మనిషికి ఉండే ఒక గుణం కూడా లేని వాళ్ళు. వాళ్ళ గురించి అనవసరం లేదు. మన విగ్రహారాధన తప్పు పట్టే వాళ్ళకి విషయం చెప్పండి. విగ్రహం అవసరం లేని దేవుడికి మందిరం కూడా అవసరం లేదని, మందిరం అవసరం లేని ఒక దేవుడికి పేరు కూడా అవసరం లేదని, మరి పేరు కూడా అవసరం లేని దేవుడికి పూజ కూడా అవసరం లేదు. It's a basic. ఏదో రూపంలో కానీ ఏదో పేరుతో కానీ మన దేవుణ్ణి ఊహించుకోకపోతే మనం పూజ చేయలేం. అందుకే మన ధర్మంలో చెట్టుకి, పుట్టకి, రాయికి, బండకి దేన్నైనా పూజించుకో, అవసరమైతే నిన్ను నువ్వు పూజించుకో. అహం బ్రహ్మాస్మి అంతే అదే. ఈ మాటల వల్ల ఏం జరుగుతుంది, ఎవరు మారుతారు అనుకోకండి. మాటల వల్ల చాలా పవర్ ఉంది. అందుకే మాటే మంత్రం. ఒక హిట్లర్ లాంటి దుర్మార్గుడు తన మాటలతో, కేవలం తన మాటలు జర్మన్ ప్రజల్ని రెచ్చగొట్టి కోట్ల మంది చావుకి, రెండో ప్రపంచ యుద్ధానికి కారణమయ్యాడు. ఒక దుర్మార్గుడి మాటలకి ఎంత పవర్ ఉండాలి? ఒక మంచి విషయం గురించి పోరాడే మన మాటకి ఎంత పవర్ ఉండాలి? sanatana dharmam ఉనికికి కారణమైన ప్రతి దాన్ని కాపాడుకుందాం. స్త్రీలను, బ్రాహ్మణులను, గోవులను, విగ్రహాలను, ఆలయాలు, మన సాహిత్యాన్ని, ప్రతి దాన్ని కాపాడుకుందాం. మన సాహిత్యం నేర్చుకుందాం, చదువుకుందాం, వ్యాపింపజేద్దాం. మన మతానికి ఉన్న స్వేచ్ఛ ప్రశ్నించడం. మనకు తెలియని ఏ విషయాన్నైనా ప్రశ్నిద్దాం. ఆ ప్రశ్న నుండి జవాబు నేర్చుకుందాం. మన యువత ఎవరికి దాసులం బానిసలం కాదు. మన భక్తిని విప్లవంతో కలుపుదాం. ఇంకా గో పరిరక్షణ గురించి మీకు తెలిసిన పరిష్కారాలని కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అంతేనండి, complete documentary film of sanatana dharmam, వీధి ఆవులు, స్త్రీలు, యువత, బ్రాహ్మణులు, సినిమాలు, వాటి ప్రభావాలు మీకు నచ్చింది అనుకుంటున్నా. కొన్ని ప్రశ్నలు, కొన్ని జవాబులు, ఇంకొన్ని సందేహాలు, మరికొన్ని నిజాలు, ఇవన్నీ మీకు తెలియని విషయాలు కాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.